సంగీతం నేర్చుకోవాలని చాలామందికి ఉంటుంది. కానీ అందులో కొద్దిమంది మాత్రమే మంచి స్వరం ఉంటుంది. మరి అలాంటి వారు పాడితే ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ముఖ్యంగా చిన్నపిల్లలు పాడితే ఆ పాటలో లీనమైపోతుంటారు. మరి అలాంటి పాటల్ని కరీంనగర్ చెందిన రాగవర్ధిని సంగీత పాఠశాలకు చెందిన పిల్లలు పాడుతుంటే ఇట్టే ప్రపంచాన్ని మైమర్చిపోతారు. వేడుకుందామా వెంకటేష్ అనే పాటతో శ్రావ్య అనే పాప సూపర్గా పాడింది.
వేడుకుందామా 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 వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకుందామా వేడుకుందామా. ఆమటి మృక్కుల వాడే ఆది దేవుడే, ఆమటి మృక్కుల వాడే ఆది దేవుడే, వాడు తోమని పయ్యాల వాడే దురిత దూరుడే, వాడు తోమని పయ్యాల వాడే దురిత దూరుడే. వేడుకుందామా వేడుకుందామా.
అలాగే అంతయు నీవే గోవింద్ అనే మరో పాటతో ఇంకో చిన్నారి పాట అలరించింది. అలాగే మరో బాలుడు శివ శివ శంకర్ అనే పాటను పాడి శ్రోతలను మెప్పించాడు. ఇలా ఎవరికి వారి వారి గాత్రంతో మైమర్పిస్తున్నారు.
శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. పుణ్యము పాపము ఎరుగని నేను, పుణ్యము పాపము ఎరుగని నేను, పూజలు సేవలు తెలియని నేను, ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏ నీళ్ళ చెయ్యాలి నీ సేవకు.
అంతయు నీవే హరి పుండరీకాక్ష, అంతయు నీవే హరి పుండరీకాక్ష, చెంత నాకు నీవే శ్రీ రఘురామ, అంతయు నీవే హరి పుండరీకాక్ష.
సంగీతం అనేది ఒక పాటలు పాడే కాదు, సంగీతం వివిధ రకాల్లో ఉంటుంది. జానపదం, సినిమాలకు సంబంధించిన, అలాగే నాటక రంగంలో ఉండే సంగీతం ఇలా డిఫరెంట్ కోణాల్లో ఉంటుంది. ప్రస్తుత కాలంలో పిల్లలు ఎక్కువ ఫోన్స్ అడిక్ట్ అవ్వడం చూస్తూనే ఉన్నాం. వాటి నుండి దూరం చేయాలంటే ఇలాంటి సంగీతం, ఆటలు పాటలు నేర్పిస్తే వాటికి దూరంగా ఉంటారు. చదువుతో పాటు పిల్లలు తప్పకుండా ఏదో ఒకటి నేర్చుకుంటే పెద్దయ్యాక జీవితంలో స్థిరపడడానికి అవకాశం ఉంటుంది పిల్లల తల్లిదండ్రులు అంటున్నారు.